హలో ఫ్రెండ్స్, ఈరోజు market twenty six thousand below open అయింది. ట్వంటీ సిక్స్ థౌజండ్ బిలో నుంచి కొంచెం రేంజ్ బౌండ్ మార్కెట్లా అనేది చూపించింది. స్టార్టింగ్ ట్వంటీ సిక్స్ థౌజండ్ వరకు and twenty six thousand twenty five వరకు వెళ్ళి మళ్ళీ రివర్సల్ జరిగింది. అక్కడ నుంచి రివర్సల్ జరిగి మళ్ళీ మంచి రైజ్ ఇచ్చింది twenty six thousand twenty five వరకు. టూ పిఎం తర్వాత మళ్ళీ ఎగ్జాక్ట్లీ సేమ్ నిన్నట్లాగే మళ్ళీ ఫాల్ స్టార్ట్ అయింది. ఇక్కడ మంచి ఫాల్ జరిగింది ట్వంటీ సిక్స్ థౌజండ్ రైట్ టైంకి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్కెట్ ఫ్లోలో వెళ్ళింది లెవెన్ ఏఎం తర్వాత టూ పిఎం వరకు ర్యాలీ జరిగింది. కానీ అది సైడ్ వేస్ ర్యాలీ టైప్లో twenty six thousand twenty five వరకు థర్టీ వరకు మార్కెట్ ర్యాలీ అయింది. అక్కడ నుంచి ట్వంటీ సిక్స్ థౌజండ్ మళ్ళీ బ్రేక్ డౌన్ ఇచ్చి కంప్లీట్గా బిగ్ రెడ్ క్యాండిల్స్తోనే మంచి ఫాల్ జరిగింది twenty five thousand nine hundred వరకు. Twenty five thousand nine hundred కూడా బ్రేక్ అయ్యి market two twenty five thousand eight sixty వరకు వెళ్ళింది. అక్కడ ఎండ్ అయిపోయింది మార్కెట్. సో ఇది మంచి bearish rally and after two P M, ఎందుకంటే మిగతా టైమింగ్స్ మొత్తం ఒకవేళ హోల్డ్ చేసేది ఉంటే ఆప్షన్ బయింగ్లో లాస్ వచ్చేది ఖచ్చితంగా. ఆప్షన్ సెల్లర్స్కి ప్రాఫిట్ తీసుకునే ఛాన్స్ ఉంటుంది ఈరోజు ఎక్స్పైరీ డే కాబట్టి. ఆర్ ఎల్స్ మనం నెక్స్ట్ వీక్ ఆప్షన్స్ తీసుకుందాం, మంచి ప్రాఫిట్ వస్తుంది ఆప్షన్ బయింగ్లో. సో నేను నేను నెక్స్ట్ నేను లైవ్ స్ట్రీమ్లో ప్లాన్ చేసింది మీరు మళ్ళీ చూసుకోవచ్చు. సో టూ లైవ్ స్ట్రీమ్స్ విండోస్లో చేశాను, అందులో మీరు లైవ్ స్ట్రీమ్ ఈరోజు ఏముందో చూసుకోండి. అండ్ ఫస్ట్ స్ట్రీమ్లో నేను next expiry second December expiry తీసుకొని twenty six thousand one hundred and మన లైవ్ స్ట్రీమ్లో స్టార్టింగ్ మార్నింగ్ ఈ ఒక ట్రేడ్ ఇచ్చాను. మొత్తం బ్యాక్ ఫైర్ అయిపోయింది. Exactly twenty two hundred twenty five thousand nine fifty call option and second December expiry దాని. అండ్ ఇక్కడ ఎంట్రీ టూ థర్టీలో ఇచ్చాను. Entry price exactly above twenty five thousand ఉంది కాబట్టి అక్కడ ట్వంటీ సిక్స్ థౌజండ్ అబోవ్ ఇండెక్స్లో ఉంది. సో అది బ్రేక్అవుట్ అయింది అని చెప్పేసి నేను twenty five twenty five thousand nine fifty call option second డిసెంబర్ది expiry అక్కడ టూ థర్టీలో ఎంట్రీ ఇచ్చాను. కానీ అది బ్యాక్ ఫైర్ అయిపోయి ఫాస్ట్గా మళ్ళీ స్టాప్ లాస్ కానీ సెటప్ కానీ బ్రేక్ చేసింది. ట్వంటీ సిక్స్ థౌజండ్ బిలో వచ్చి కొత్త క్యాండిల్ ఫామ్ అయితే ఎగ్జిట్ అవ్వాలని ఆ లైవ్ స్ట్రీమ్లో మెన్షన్ చేశాను ఆల్రెడీ. టూ థర్టీలో ఎంట్రీ అయ్యి టూ ట్వెల్వ్లో ఎగ్జిట్ అది. ఒకవేళ ఆప్షన్ బయింగ్ చేస్తుంటే ఇందులో లాస్ వచ్చేది, ఎయిటీన్ పాయింట్స్ లాస్ ఇది. సెకండ్ ట్రేడ్ కూడా ఇచ్చాము. అండ్ సేమ్ లైవ్ స్ట్రీమ్లో మళ్ళీ twenty six thousand below break అయింది కాబట్టి ట్వంటీ సిక్స్ థౌజండ్ థర్టీ తర్వాత మళ్ళీ ఇంకొక ట్రేడ్ ప్లాన్ చేశాను. Twenty six thousand one hundred put అది డిసెంబర్ సెకండ్ ఎక్స్పైరీ. అండ్ ఈ పుట్ ఆప్షన్లో వన్ నైంటీ త్రీ దగ్గర ఎంట్రీ అయ్యి two hundred and twenty one దగ్గర ఎగ్జిట్ అయ్యాను. ఈ ట్రేడ్లో twenty eight points overall profit తీసుకోవచ్చు మనం. ఆప్షన్ బయింగ్ ఇది.
అండ్ మంచి ప్రాఫిట్ ఇచ్చింది. ఎందుకంటే twenty six thousand already once breakout ఇచ్చి అక్కడ నుంచి ఫెయిల్ అయిపోయింది. మళ్ళీ ఇందులో ఈ ట్రేడ్లో బ్రేక్ డౌన్ ఇచ్చింది కాబట్టి మంచి ప్రాఫిట్ తీసుకోవచ్చు అని ఆల్రెడీ ఓఎస్ కూడా బిల్డప్ బాగానే అయ్యాయి. కాల్ ఓఏ బిల్డప్స్ ఫాస్ట్గా ఎక్కువనే అయ్యాయి కాబట్టి ఎక్స్పైరీ రోజు మళ్ళీ సో ఫాస్ట్ వోలటాలిటీ కూడా బాగానే ఉంటుంది. అండ్ మూమెంట్ మంచిగా ఇచ్చింది. వన్ నైంటీ త్రీ దగ్గరే మనం ఎంట్రీ అయితే two twenty one exactly exit కూడా అందరూ ప్లాన్ చేసాం. ఆ లైవ్ స్ట్రీమ్లో కూడా మీరు ఎగ్జా correct particular trade particular exit plan కూడా చూసుకోవచ్చు అందులో. And two two hundred and twenty one దగ్గర ఎగ్జిట్ అండ్ మళ్ళీ ఇంకేం ప్లాన్ చేయలేదు. అండ్ సర్టన్ టైం తర్వాత మళ్ళీ ఇంకో స్ట్రీమ్లో మళ్ళీ నేను లాస్ట్ త్రీ పిఎం దగ్గరే నేను మళ్ళీ ఎంట్రీ తీసుకున్న సేమ్ ట్రేడ్లో. ఒకవేళ two hundred and twenty one మళ్ళీ మార్కెట్ రివర్సల్ అయ్యి టూ ట్వంటీ వన్ దగ్గరికి వస్తే మళ్ళీ రీ ఎంట్రీ ప్లాన్ చేద్దామని ఆ ప్రీవియస్ ట్రేడ్లో ప్రీవియస్ ఎక్కడైతే టూ ట్వంటీ వన్లో ఎగ్జిట్ అయ్యామో మళ్ళీ అక్కడికి వస్తే ఎంట్రీ అవ్వచ్చు అని చెప్పేసి అప్పుడే చెప్పాను. సో మళ్ళీ సేమ్ అదే థింగ్ రిపీట్ అయింది. Two twenty one breakout direct ఇచ్చేసి టూ ట్వంటీ వన్ అబోవ్ వెళ్ళిపోయింది ఆప్షన్ ప్రైస్. సో నేనేం చేశానంటే టూ ట్వంటీ త్రీ దగ్గర ఎంట్రీ తీసుకోవచ్చు, కొంచెం రివర్సల్ అయితే టూ ట్వంటీ త్రీ దగ్గర ఎంట్రీ తీసుకోవచ్చు. ఎగ్జాక్ట్లీ టూ ట్వంటీ త్రీ దగ్గర నుంచి మార్కెట్ మంచి ర్యాలీ ఇచ్చి టూ ఫార్టీ ఫైవ్ దగ్గర టూ ఫిఫ్టీ సిక్స్ హై వెళ్ళింది. కానీ నేను టూ ఫార్టీ ఫైవ్ దగ్గర ఎగ్జిట్ అవ్వమని ఎగ్జిట్ ప్లాన్ కూడా ఇచ్చేసాను. త్రీ పిఎం తర్వాత మీరు మార్కెట్ చూసుకోండి, మంచిగా మీకు అర్థమవుతుంది. ఎగ్జాక్ట్లీ త్రీ పిఎం తర్వాతే ఆ ట్రేడ్ కూడా అది ఇంకో స్ట్రీమ్లో కనబడుతుంది మీకు ఈ ట్రేడ్ ప్లాన్. సో ఈరోజుకి two twenty two to two forty three plus అక్కడ two one ninety three to two twenty one. So ఇది క్యాల్కులేట్ చేస్తే అక్కడ ten points profit, loss eighteen points పోగా. అండ్ ఇక్కడ two twenty two to two forty five, ఇక్కడ ఇంకొక twenty two points. So overall ఒక థర్టీ మినిమం థర్టీ పాయింట్స్ వచ్చి ప్రాఫిట్ కూడా తీసుకున్నాం మనం. ఎందుకంటే ఈ మరీ ఇంత వోలటాలిటీలో కూడా మనం ట్రేడ్ చేయడం కరెక్ట్ కాదు. కానీ ఈ వోలటాలిటీ ప్లస్ ఈ ఆప్షన్ ఓఏ బిల్డప్స్ కానీ అన్వైండింగ్స్ కానీ ఆప్షన్ చే ఓపెన్ ఇంట్రెస్ట్ చేంజ్ కానీ మంచిగా ఫేవరబుల్గా ఉన్నాయి మార్కెట్కి బేరిష్ దానికి. ఈ విక్స్ అనేది కూడా మంచి మూమెంట్ మంచిగా రైజ్ అయిపోయింది. విక్స్ విక్స్ ఎప్పుడైతే రైజ్ అవుతుందో అప్పుడు ఫియర్ స్టార్ట్ అవుతుంది. మాత్రం బ్యాడ్గా కొంచెం బిహేవియర్ ఇన్వెస్టర్స్ దగ్గర నుంచే కనబడుతుంది కాబట్టి సో బియరిష్ ర్యాలీ ఉండొచ్చని ప్రిడిక్ట్ చేసాం. And twenty six thousand below మంచి బ్రేక్ డౌన్ ఇచ్చి వోలటాలిటీ తీసుకొని మంచి ఫాల్ జరిగింది ఈరోజు. అండ్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. And subscribe to Option Edge Telugu.